మనం ఇన్వొకేషన్ సాంగ్ సాంగ్ను గమనిద్దాం. అంటే అమృత మహోత్సవ పాట. అంటే మొత్తం ముప్పై ఇతర ప్రపంచ దేశాలలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాలైన సందర్భంగా, అంటే చిన్మయా మిషన్ ఏర్పడి డెబ్బై ఐదు వసంతాలు అయ్యాయి. డెబ్బై ఐదవ మైలురాయిని దాటుకోబోతున్నటువంటి హిందూ సనాతన ధర్మానికి మూల విరాట్ అయినటువంటి ఈ యొక్క చిన్మయా మిషన్ ఆ యొక్క అమృత మహోత్సవ గీతాన్ని ఇక్కడ వీడియోలో ప్లే చేస్తారు. మనం కూడా దాంట్లో లీనమవ్వాల్సి ఉంటుంది. తర్వాత డాక్టర్ కృష్ణమాచార్యులు భాషణ ఉంటుంది. ఈ యొక్క విశిష్ట దినాన్ని పురస్కరించుకొని వారు చక్కటి భాషణం చేస్తారు. తర్వాత పూజ్య శ్రీ విరజానందుల వారు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరినీ ఉద్దేశించి ఈ పరమ విశిష్టమైనటువంటి దినాన్ని పురస్కరించుకొని మీకందరికీ చక్కటి భాషణం చేస్తారు ఒక ఇరవై ఐదు నిమిషాల వరకు. ఆ తర్వాత ఈ యొక్క చిన్మయా మిషన్ అధ్యక్షులైనటువంటి తురీయానంద సరస్వతుల వారు అధ్యక్షోపన్యాసం చేస్తారు. తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి పూజ్య శ్రీ స్వామీజీల వారికి సత్కారం ఉంటుంది. అలాగే మనలాగే ఇక్కడ సర్వసాధారణమైన జీవితం గడుపుతున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఈ యొక్క శ్రద్ధా కేంద్రం యొక్క అభివృద్ధికి, ఇక్కడ నిర్వహించే ప్రతి హిందూ సనాతన ధర్మం ప్రముఖమైనటువంటి కార్యక్రమాలకు ఇతోధికంగా సహకరిస్తున్నటువంటి చాలా మంది హిందూ బంధువులు ఉన్నారు. వారందరి యొక్క సమయము, వారందరూ సంపాదించినటువంటి సంపదలో కొంత భాగము, వారి యొక్క సేవల కారణంగా మనందరం కూడా ఇక్కడ చాలా శోభాయమానంగా తీర్చిదిద్దినటువంటి ఈ యొక్క సభా ప్రాంగణంలో మనందరం శ్రద్ధాపూర్వకంగా మన కోరికలు నెరవేర్చుకోవడం కోసం, జీవితంలో పరమోత్కృష్టమైనటువంటి స్థానాన్ని పొందడం కోసం చాలా మంది మనకు తెలియకుండా తెలిసి సహకరిస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా రమణారెడ్డి గారి దంపతులు, అంటే ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి షామియానా, చైర్లు, ఫ్లోర్ మ్యాట్స్, వేదిక ఇలా చాలా అలంకారంగా తీర్చిదిద్దడంలో ఈ ప్రాంగణాన్ని ఎప్పుడూ చిన్మయా మిషన్తో ప్రయాణం చేస్తూ ఉంటారు రమణారెడ్డి గారు. వీరు వీరికి కూడా సన్మానం ఉంది. తర్వాత ఇక్కడ జరిగే ప్రతి ప్రోగ్రాంలో కూడా
స్వామివారు వచ్చారు, స్వామితో పాటు వచ్చారు.
ఆ, స్వామి వచ్చారా?
చక్కటి ఛాయా దర్శకత్వం వహిస్తూ వాటంటిని కూడా గుర్తులుగా ఉంచడం కోసం మంచి ఫోటోగ్రఫీ, మంచి వీడియోలు, ఇతోధికంగా సేవాపూర్వకంగా డబ్బు తీసుకోకుండా వారు అధిపతి అయినటువంటి పద్మప్రియ వీడియో అధినేత చంద్రారెడ్డి గారు వారి యొక్క సాంకేతిక నిపుణులకు ఇక్కడ వారికి సన్మానం ఉంటుంది. అలాగే ఇక్కడ నాలుగు ఎల్ఈడి బోర్డ్స్ పెట్టారు. దూరంగా ఉన్నటువంటి భక్తులకి అందరికీ కూడా దగ్గర ఉండి దర్శించేటందుకోసం వారికి కూడా ఎల్ఈడి ఏర్పాటు చేయడం. దీనికి వెనక నాగేంద్ర గారు దీని యొక్క ఓనర్, వారు కూడా ఈ చిన్మయ మిషన్తో అనేకమైనటువంటి విశేష కార్యక్రమాల్లో వారు ప్రయాణిస్తుంటారు. వారు కూడా ఇతోధికంగా ఈ యొక్క శ్రద్ధా కేంద్రానికి మన హిందూ బంధువుల యొక్క సౌలభ్యానికి అనుకూలంగా వారు కూడా సేవ చేస్తుంటారు. వారికి కూడా మనం ఇక్కడ సత్కారం చేస్తాం. అలాగే చక్కటి ఆడియో సిస్టమ్ దీనంతటిని కూడా సుబ్బయ్య గారు ఎన్నో ఏళ్లుగా ఈ చిన్మయ మిషన్తో ప్రయాణం చేస్తూ ఇతోధికంగా సేవ చేస్తున్నారు. వారికి కూడా లలితా పరమేశ్వరి దేవి యొక్క ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అధ్యక్షులైనటువంటి తురయానంద సరస్వతిజీ వారికి కూడా సన్మానం చేస్తారు. తర్వాత వందన సమర్పణ ఉంటుంది. వందన సమర్పణ తర్వాత పన్నెండు నలభై ఐదుకు మంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. శివయ్య పార్వతీమాత, ఆ తర్వాత లలితా పరమేశ్వరి దేవి సంబంధించినటువంటి చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. ప్రొద్దుటూరు నుంచి విచ్చేస్తున్నారు వారు. మీరందరూ కూడా ఇక్కడే ఉండి మొత్తం ప్రోగ్రామ్ అంతా కూడా చూస్తూ ఆనందిస్తూ మేము చెప్పిన సమయంలో ఎవరు ఎప్పుడు ప్రసాదానికి వెళ్ళాలి అన్నదాన్ని మీరు తప్పకుండా తూచా పాటించాలి. హిందూ బంధువులు విశ్వ కళ్యాణాన్ని కోరుకునేటువంటి బంధువులు, మనకే క్రమశిక్షణ లేకపోతే ఇంకెవరికి ఉండాలి? కాబట్టి నేను ఇంతకు మునుపు చెప్పినట్లే ప్రసాద వినియోగానికి అరవై సంవత్సరాలు పైబడినటువంటి వారు, పదహైదు సంవత్సరాలు కింద ఉన్నవారు మాత్రమే పోవాలి. అక్కడికి పోయినా మీకు అరవై సంవత్సరాల లోపల కనపడితే వారు భోజనం కూడా పెట్టరు. బాగా గుర్తుపెట్టుకోవాలి దయచేసి. కఠినమైనటువంటి నియమాలు కొన్ని ఉంటే దాన్ని పాటించాలా. అప్పుడే మనం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతాం.
నేను అటువైపు వెళ్తాను.
నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి, నిరాకార జ్యోతి కుమారి, తిరులోక ఫలనీయుజియారి, శశిలలాట ముఖ మహావిశాల నేత్రలాల.